Bigg Boss season 6లోకి one of the కంటెస్టెంట్గా అడుగుపెట్టిన వాసంతి కృష్ణన్ పెళ్లి ఎంతో వైభవంగా జరిగింది. వాసంతి భర్త పేరు పవన్ కళ్యాణ్. ఈయన డైరెక్టర్ అలానే యాక్టర్ కూడా. 3 రోజుల పాటు వాసంతి ఇంట పెళ్లి సంబరాలు జరుగుతూనే ఉన్నాయి. హల్దీ, మెహందీ, పెళ్లి కూతురు ఫంక్షన్, ఇలా ప్రతి ఈవెంట్కి సంబంధించిన ఫొటోస్ వాసంతి సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకుంటూనే ఉన్నారు. ఆమె పెళ్లికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ అయితే ప్రస్తుతం ఇంటర్నెట్లో వైరల్గా మారుతున్నాయి. వాసంతి పవన్ కళ్యాణ్కి లాస్ట్ ఇయర్ డిసెంబర్లో ఎంతో ఘనంగా తిరుపతిలో ఎంగేజ్మెంట్ జరిగింది. అప్పటి నుంచి వాసంతి, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా ఇంటర్వ్యూస్ ఇస్తూ తమ లవ్ స్టోరీ గురించి షేర్ చేసుకుంటూనే ఉన్నారు. అలానే వాసంతి ఒక యూట్యూబ్ ఛానల్ని మొదలుపెట్టి తనకి కాబోయే భర్తతో వీడియోస్ చేస్తూ అలరిస్తూనే ఉంది. వీరిద్దరిది ప్రేమ వివాహం. ఒక మోడల్గా తన కెరియర్ని మొదలుపెట్టిన వాసంతి ప్రస్తుతం బుల్లితెరపై సీరియల్స్తో బాగానే అలరిస్తుంది. ఆమె పెళ్లికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ అన్నీ కూడా మీకోసం. ఆ ఫొటోస్ చూసిన వారంతా ఈ జంటకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్ చేస్తున్నారు. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.